టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎన్డీఏ కూటమి టీడీపీ ఏలూరు ఎంపీ అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్ స్థానికులు కాదంటూ ప్రచారం చేస్తున్న వారికి ఏ విధమైన అవగాహన లేదని, వారి పార్టీ తరపున వైఎస్ విజయమ్మను విశాఖ నుంచి పోటీ చేయించలేదా అని వైసీపీ ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ను టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ దాసరి శ్యామ్ చంద్రశేషు ప్రశ్నించారు. ఏలూరు ఎంపీ అభ్యర్థి మహేష్ యాదవ్ క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శ్యామ్ చంద్రశేషు మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి అభ్యర్థి మహేష్ యాదవ్ నాన్ లోకల్ అని, తాను లోకల్ అని పదే పదే ప్రస్తావిస్తున్న ఆయన ఎంపీ అయితే పార్లమెంట్ అభివృద్ధి కోసం ఏం చేస్తారో, ఏ ప్రణాళిక ఏం రూపొందించారో చెప్పకుండా ప్రత్యర్థిపై వ్యక్తిగత వ్యాఖ్యలు చేయడం కారుమూరి దిగజారుడుతనానికి నిదర్శనమని అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీసీఎల్ రాష్ట్ర కార్యదర్శి చిట్టుబోయిన రామలింగేశ్వరరావు, చింతలపూడి మీడియా కన్వీనర్ చెరుకూరి శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
నేను సూటిగా సునీల్ కుమార్ గారికి ప్రశ్నించేది ఏంటంటే, గతంలో ఇదే మీ నాన్నగారు దెందులూరు నుంచి పోటీ చేస్తే మీ నాన్నగారు తను పనితనం ఎలా ఉంటుందో ఇక్కడ ప్రజలకు అర్థమై ఓడగొట్టి తణుకు పంపించారు. తణుకులో నెగ్గిన తర్వాత మీ నాన్నగారు టీడీఆర్ బాండ్ల కుంభకోణం అనేది రాష్ట్రంలోనే పెద్ద సంచలనం. అదేవిధంగా అత్తిల్లో కానీ దువ్వల్లో కానీ ఎక్కడ సొసైటీలో చూసినా లక్షల కోట్ల రూపాయల స్కాములు. ఇవన్నీ పక్కన పెడితే సివిల్ సప్లైస్ మంత్రిగా ఉండి రైతులు ఆరుగాలం కష్టపడి ఆరుగాలం కష్టపడి పంట కోసిన తర్వాత ధాన్యం కళ్ళాల్లో ఉండిపోయినప్పుడు తుఫాను వచ్చేటువంటి పరిస్థితి ఉంటే, అయ్యా మంత్రి గారు సంచులు ఇవ్వండి అయ్యా అంటే, మంత్రి గారు రైతుని ఎవరైతే దేశానికి అన్నం, ఎంపీ క్యాండిడేట్గా యంగ్స్టర్వి, నీకు మీ పార్టీ అవకాశం ఇచ్చింది, డెఫినెట్గా నువ్వు పోటీ చేసేటప్పుడు నువ్వు మాట్లాడు. ఏం మాట్లాడు? పార్లమెంటు పరిధిలో చూసుకుంటే నూజివీడు మామిడికి నూజివీడు రసాలు ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి రసాలు, దాన్ని ఈ మార్కెటింగ్ ఎలా చేయగలుగుతాం, అక్కడ రైతులకి ఎలా మేలు చేయగలుగుతాం అనేది మా మాట్లాడు. దెందులూరు ఉంది, లేకపోతే కైకలూరు ఉంది, వీటిలో ఆక్వా రైతులకు సంబంధించినటువంటి అంతా కూడా జరుగుతూ ఉంది. ఆక్వా మీద మీరు ఏమిటి, ఎలా ఇంటర్నేషనల్ స్టాండర్డ్, మీకు మా క్యాండిడేట్తో పని కాదు, నేను వస్తా, నీకు దమ్ముంటే రా చర్చికి. మీరు తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టోలో హామీలు అమలుపరిచారన్నారు, డిస్కస్ చేద్దాం. నువ్వు ప్లేస్ నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, టైం నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే, ఏ సినిమా డైలాగ్లో నువ్వు వితౌట్ పేపర్ నేను వస్తా, నువ్వు నీ మంది మార్బాలని విత్ పేపర్తో నువ్వు రా, డిస్కస్ చేద్దాం, I'm ready. ఏం చేశారు మీరు, మేమేం చేశాము గతంలో, చర్చించడానికి మేము సిద్ధం. సిపిఎస్ వారంలో రద్దన్నారు, చేశారా? మద్యపాన నిషేధం చేశాకే ఓటు అడుగుతారు. నిజంగా మీ సిగ్గుంటే మద్యపాన నిషేధం చేయనప్పుడు అసలు ఓటు అడిగే నైతిక హక్కే మీకు లేదు. అరే మీరా మాట్లాడుతూ ఉన్నారు ఇష్టం వచ్చినట్టు, వాళ్ళు మీడియాను అందరిని కూర్చోబెట్టుకుని మాట్లాడదాం. కాబట్టి ఇదే చివరి వార్నింగ్ మీకు. ఇంకొక పాలి ఇంకో మారు మీరు గనక మీ పార్టీ విధానాలు చెప్పుకోండి, మీరు చేసిన అభివృద్ధి గురించి చెప్పుకోండి, లేకపోతే మీరు ప్రజలు చేసిన అన్యాయాల మీద మాట్లాడండి తప్ప ఇలాగా లోకల్ నాన్ లోకల్ అనుకుంటా మీ ఇష్టం వచ్చినట్టు అవాకులు చవాకులు కనుక పేలితే కనుక చాలా ఎంత దూరమైన పోయేదానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.